Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
తమకు కూడా పర్ఫ్యూమ్ తయారు చేయడం చూడాలని ఉంది అని అడిగిన వారిని నిరాశపరచడం ఇష్టం లేక వారి ముందే తయారు చేస్తుంది శిశిర. మరుసటి రోజే తమ విహార వినోదయాత్ర చివరి రోజు కావడంతో అడవిలో నిధిని దాచారని, దాన్ని సాధించిన వారు విజేతలని చెప్పడంతో ఆట ప్రారంభం కాగానే అందరూ జంటలుగా అడవిలో నిధి వేట మొదలు పెడతారు. ఈ ఆటలో భాగంగా శిశిర వసంతలు అడవిలో తిరుగుతూ ఉంటే శిశిర ప్రకృతిని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తుంటే వసంత్ మాత్రం ఆమెను చూస్తున్నాడు. 2-3 సార్లు అది గమనించినప్పటికీ పెద్దగా పట్టించుకోకుండా కనిపించిన దారులలో తిరుగుతోంది శిశిర. మరోవైపు ప్రమోద్ కవితలు అడవిలో ముందుకు వెళుతుండగా గుసగుసలు వినిపించి ఒక బండరాయి వెనక్కు వెళ్లారు. అక్కడ హేమంత్ అమూల్యలు చిలకా గోరింకల్లా కబుర్లు చెప్పుకోవడం చూసి ముసిముసిగా నవ్వుకొని వాళ్లకు భంగం కలిగించడం ఇష్టం లేక నిశ్శబ్దంగా వెనుతిరిగారు. కానీ కవిత కాలు జారడంతో కింద పడబోతూ పెద్దగా అరిచేసింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడిన హేమంత్ అమూల్యలు గబుక్కున లేచి ఆ శబ్దం వచ్చిన వైపు చూశారు. అక్కడ కింద పడిన కవితను ప్రమోద్ సాయం చేస్తూ కనిపించగా వెళ్ళి వాళ్లు కూడా సాయం చేశారు. కవిత లేచి నిలబడుతూ, I'm sorry, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ అనుకోకుండా స్లిప్ అయ్యాను అంది. అందుకు అమూల్య హేమంత్లు ఒకరినొకరు దొంగ చూపులు చూసుకుంటూ ముసిముసిగా నవ్వుకున్నారు. ప్రమోద్ హేమంత్ భుజం తడుతూ, నిధి కనిపెట్టమంటే ఇక్కడికొచ్చి ఏంట్రా నువ్వు చేసే పని అని అల్లరిగా అడగగా అతడు, ఏం చేద్దాం రో, ఈ ట్రిప్తో మా హనీమూన్ ట్రిప్ అయిపోతుంది, తిరిగెళ్ళాక ఎలాగూ ఆ ఉద్యోగాలతో ఇంత చక్కగా మాకు కలిసి గడపడానికి సమయం దొరకదు కదా, అందుకే ఆ నిధి కన్నా మాకు మేం కలిసి గడిపే క్షణాలే ముఖ్యమైనవి అంటూ నవ్వాడు. అతడి మాటలు నచ్చి నవ్వేసి, సరే వెళ్ళి ఎంజాయ్ చేయండి అంటూ హేమంత్ వాళ్ళు ఇంతకు ముందు కూర్చున్న వైపుకు ప్రమోద్ హేమంత్ను తొయ్యగా నవ్వుతూ వెనుతిరిగాడు హేమంత్. ప్రమోద్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్లబోతుంటే హేమంత్ వెనకే వెళ్తున్న అమూల్య, హేము నీ వెనుక ఏదో ఉంది అని కాస్త పెద్దగా అనడంతో హేమంత్ ఆగి వెనుక తడుముకోగా ప్రమోద్ కవితలు అతని వైపు చూశారు. అమూల్య హేమంత్ దగ్గరకు వెళ్లి అతనికి సాయం చేస్తూ అతని వీపున చొక్కాకు అంటుకుని ఉన్న ఒక స్టిక్కర్ను జాగ్రత్తగా తీసింది. దాన్ని అందుకుంటూ తీక్షణంగా పరిశీలించాడు హేమంత్. ప్రమోద్ కవితలు కూడా వారి దగ్గరకు రాగా ఒక చిన్న కాగితపు ముక్కపై ఏవేవో గీతలు వివిధ రంగుల్లో గీసి 7 అన్న నంబరు ఒక చివరన వేసి కనిపించింది.
ఇది ఏదైనా క్లూ అనుకుంటా, ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అని ప్రమోద్ అడగగా, నాకు తెలియదు బ్రో అయోమయంగా బదులిచ్చాడు హేమంత్. దీని మీద 7 అని ఉంది. గీతలు కూడా ఒకే రంగులో లేకుండా 3 వేర్వేరు రంగుల్లో ఉన్నాయి. దీని అర్థం ఏమై ఉంటుంది అని కవిత అనగా అందరూ ఆలోచనలో పడ్డారు. అప్పటికే చాలా దూరం నడవడంతో ప్రమోద్ కాస్త అలసట తీర్చుకోవచ్చు అని తన భుజాన ఉన్న బ్యాగును దించి కూర్చోబోయాడు. అప్పుడే కవిత, ప్రమోద్ ఇలా చూడు అంటూ అతన్ని పట్టుకుంది. మరోవైపు నిధివేటలో భాగంగా అడవంతా తిరిగి అలసిపోయారు అలీ రేష్మలు. వారి చేతిలో కూడా ఒక చిన్న కాగితం ముక్క ఉంది. దానిలో వివిధ రంగుల్లో గీతలు గీయబడి ఒక మూలన 4 అన్న సంఖ్య ఉంది. అలీ అలసి కింద కూర్చుంటూ, అబ్బా ఆ నిధిలో ఏముందే కాని అడవంతా తిరిగి తిరిగి కాళ్ళు వాచిపోయాయి. దేవుడా, ఏం చేసినా ఈ క్లూ ఏంటో అర్థమై సావట్లేదు చేతిలో ఉన్న కాగితం వంక చూస్తూ అన్నాడు. అప్పుడే వారి వైపు మరో జంట వచ్చింది. వారు కాలేజ్ స్టూడెంట్స్లోని ఒక జంట. వారి చేతిలో కూడా అదే కాగితం ముక్కుంది. వాళ్లను చూడగానే అలీ ఆయాసంగా మీకే నంబర్ అని అడగగా వారు 5 అని బదులిచ్చారు. ఏది ఒకసారి లైవు అని అలీ అడగగా ఆ జంటలోని అమ్మాయి ఆ కాగితాన్ని దాచేస్తూ తల అడ్డంగా ఊపింది. అబ్బో, మాకా నిధిపై అంత మోజులేదులే కాని ఇలా ఇవ్వు. అయినా ఆ ఒక్క కాగితపు ముక్కలో నీకేమర్థమైంది అని ఆ ముక్క పట్టుకొని నిధి కోసం వెతుకుతున్నావు అని అలీ వెటకారంగా అనడంతో ఆమె తన ప్రియుడి వంక చూసింది. అతడివ్వమని సైగ ద్వారా చెప్పడంతో ముడుచుకుపోయిన ముఖంతో ఆ కాగితాన్ని అలీ చేతికి అందించింది. అతడు దాన్ని విసురుగా తీసుకొని ఒకసారి చూసి, హా అవే గీతలు, కాకపోతే వేరుగా ఉన్నాయి అంటూ ఆమెకే తిరిగి ఇవ్వబోతుంటే అతడి చేతి నుండి ఆ కాగితాన్ని లాక్కుంది రేష్మ. దాన్ని పరిశీలించి ఏదో అనుమానం వచ్చి తన దగ్గర ఉన్న కాగితాన్ని ఆ అమ్మాయి ఇచ్చిన కాగితాన్ని పక్కపక్కనే పెట్టి చూసింది. ఆమె పెదవిపై సన్నని నవ్వు విరిసి అంతలోనే మాయమైంది. వెంటనే ఆ కాగితాన్ని అమ్మాయికి ఇచ్చేస్తూ, మీకు నిధిలో భాగం కావాలంటే మాతో రండి చెప్పి అలీ వైపు చూసింది. వెంటనే అలీ చేయి పట్టుకొని కింద నుండి లేపుతూ, రారా త్వరగా వెళ్దాం అంటూ అక్కడి నుంచి లాక్కుపోయింది. తమకు ఎలాగో క్లూ అర్థం కాకపోవడంతో వాళ్లను అనుసరించడంలో తప్పులేదు అనుకుని వారిని అనుసరించారు ఆ ప్రేమ జంట. అదే అడవిలో అదే కాగితపు ముక్క చేతిలో పట్టుకొని ఒకచోట మంచినీళ్లు తాగుతూ కూర్చున్నారు కమల్ వింధ్యలు. వారికి కూడా ఆ చిన్న ముక్కలో ఉన్న గీతలు అర్థం కాలేదు. అందుకే కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్దాం అని అక్కడ ఆగారు. వారిని అక్కడ చూడగానే మరో ప్రేమ జంట వారి దగ్గరకొచ్చింది. అన్నా, మీకేదైనా క్లూ దొరికిందా అంటూ
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అదే టైంలో మరో జంట కూడా వారి దగ్గరకొచ్చింది. అయితే అప్పటికే వారు తమ మొదటి క్లూని సాధించారు. వారు కమల్ వాళ్ళ బ్యాచ్లోని జంట. ఎరా, క్లూ ఎలా దొరికింది అని ఆ జంటలోని వ్యక్తి కమల్ను అడగగా చేత్తో వీపు చూపించాడు కమల్. హేయ్, మాకు కూడా షర్ట్ అంటుకొని కనిపించిందిరా, ఏమైనా తెలిసిందా అని అతడు ప్రశ్నించగా ప్రేమ జంట తమ వీపులు వెతుక్కున్నారు. ఆ అబ్బాయి చొక్కాపై కూడా ఒక కాగితం ముక్క కనిపించి, అన్నా ఇంతలో ఇదెక్కడి నుంచి వచ్చింది అని ఆశ్చర్యపోతూ అడిగాడు అతడు. కమల్ వాళ్లంతా అతన్ని చూసి చిన్నగా నవ్వారు. ఆ ప్రేమ జంట అయోమయంగా చూస్తూ, ఏదో గీసుందన్నా, ఒక్క ముక్క అర్థం కాలేదు, కానీ 1 అని నంబర్ వేసుంది అని అతడు అనగానే కమల్ ఆ కాగితాన్ని తీసుకుని చూశాడు. గీతలు ఏదో అర్థమైనట్లు అనిపించి, రేయ్ నీకొచ్చిన సంఖ్య ఏంటి అని తన స్నేహితుణ్ణి అడగగా 8 అని చెప్పాడు అతడు. ఆ కాగితాన్ని ఆ ప్రేమ జంటకు తిరిగిచ్చేస్తూ తన స్నేహితుడి వంక నమ్మకంగా చూశాడు కమల్. ఆ చూపులను అర్థం చేసుకున్న అతడు, పదండి వెళ్దాం అని అనగా, అన్నా ఎక్కడికి అంటూ వారిని అనుసరించారు ప్రేమ జంట. అదే సమయంలో ప్రమోద్, హేమంత్ వాళ్ల జంటలు ఒక గుంపుగా, కమల్ వాళ్లంతా ఒక గుంపుగా, అలీ వాళ్ళు ఒక గుంపుగా, ఇలా మరో 2 జంటలు ఒక గుంపుగా అడవిలో ప్రయాణం మొదలెట్టారు. 4 గుంపులుగా మొదలైన వారి ప్రయాణం చివరికి 2గా కలిసింది. వారంతా ఒకరి కోసం ఒకరు వెతుక్కుంటూ ఆ అడవిలో తిరుగుతున్నారు. అప్పటికే క్లూ గురించి వారికి ఒక ఆలోచన వచ్చింది. దాంతో ఎట్టి పరిస్థితుల్లోనూ అందరూ ఒకచోట చేరాలని నిర్ణయించుకొని ఆ సందర్భం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. అది అడవి కావడంతో ఫోన్ చేయడానికి సిగ్నల్ దొరకలేదు. అందుకే కాలినడకన తిరుగుతూ ఉన్నారు. Smart work group office. Smart work group main బ్రాంచ్లోని తన క్యాబిన్లో అరడజను ఫైళ్లు ముందేసుకొని సీరియస్గా వాటిని చెక్ చేస్తూ ఉన్నాడు కిషోర్. అప్పుడే కాఫీ తీసుకుని లోపలికి వచ్చిన అటెండర్, సార్ మనోజ్ సంస్థ నుండి ఎవరో సార్ని కలవాలని వచ్చారు, ఎదురుచూస్తున్నారు అని చెప్పగా, సీఈఓ గారు లేరు, వాళ్ళని రేపు రమ్మని చెప్పండి అని కిషోర్ అనగా, చెప్పాను సార్, రాజేంద్ర గారి తరపున వచ్చాము, వెళ్ళి మీ సార్కి చెప్పు అని అన్నారు. అస్సలు వినడం లేదు అని అటెండర్ బదులిచ్చాడు. చేతిలోని ఫైల్ మూసేసి విసుగ్గా బల్లపై పెడుతూ, వాళ్ళని మీటింగ్ హాల్కు తీసుకెళ్ళండి, 5 నిమిషాల్లో వస్తాను చెప్పి కాఫీ కప్ అందుకున్నాడు కిషోర్. కాఫీ తాగాక కాస్త తాజాగా అనిపించి లేచి మీటింగ్ హాల్కు వెళ్ళాడు. తలుపు తెరవగానే ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి అనుమానంగా నొసలు చిట్లించాడు కిషోర్.
ఎందుకంటే అక్కడ శేఖర్ మనో అతడి కొడుకుతో పాటు సౌమ్యవర్మ కనిపించింది. మనసులో అనుమానం ఉన్నా బయటకు కనపడనివ్వకుండా, hello mister Mano, smart work group తరపున మీకు స్వాగతం అని నవ్వుతూ శేఖర్ మనోను పలకరించి మిగతా వారిని చూస్తూ విష్ చేస్తున్నట్లు నవ్వాడు. అందుకు మిస్టర్ శేఖర్ మనో తన ట్యాబ్ నుండి తల ఎత్తకుండా, నేనిక్కడికి వచ్చింది నిన్ను కలవడానికి కాదే, మీ వల్ల ఇప్పటికే మా టైం చాలా వేస్ట్ అయింది అని కాస్త గంభీరంగా అన్నాడు. కిషోర్ క్షణంలో పావువత్తు కాలం అతడి వంక తీక్షణంగా చూసి మర్యాదగా మాట్లాడుతూ, మీరొచ్చింది మా బాస్ను కలవడానికని మాకు కూడా అర్థమైంది, కానీ ప్రస్తుతం ఆయన ఇక్కడ లేరు, అందుకే మిమ్మల్ని రేపు రమ్మని చెప్పాం అని బదులిచ్చాడు. ఇక్కడ లేకపోతే ఫోన్ చేసి రమ్మని చెప్పు అని సూటిగా నిర్లక్ష్యంగా అన్నాడు దీపక్ మనో. మనో కుటుంబ వారసుడు. అగ్ర కుటుంబాలకు చెందిన వారిలో ఇలాంటి పొగరు, అహంకారం ఎప్పుడూ ఉండేదే అని తెలిసిన కిషోర్ సహనంగా సమాధానమిస్తూ, I'm sorry sir, మా సీఈఓ గారు ప్రస్తుతం సిటీలో లేరు, ఇప్పటికిప్పుడు కలవడం కుదరదు, ఏదైనా ముఖ్యమైన విషయం అయితే నన్ను హ్యాండిల్ చేయమన్నారు. మీకు అలా చేయడం నచ్చకపోతే ఆయన రేపు మధ్యాహ్నానికి వస్తారు, అప్పుడు కలవండి వినయంగా చెప్పాడు కిషోర్. ట్యాబ్లోంచి తల ఎత్తి చూస్తూ నొసలు చిట్లించాడు శేఖర్ మనో. కిషోర్ ఏమాత్రం తొణకకుండా నిశ్చలంగా నిర్మలంగా కనిపించడంతో అతడు చెప్తోంది నిజమే అని అర్థమైంది అతడికి. దీపక్ లేచి, హేయ్, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అని ఆవేశంగా అనడంతో సౌమ్య అతణ్ణి ఆపుతూ, కాస్త ఆగు దీపక్, నేను మాట్లాడతాను కదా అని అతణ్ణి శాంతపరిచింది. ఇలా చూడండి, మా ఇంట్లో మా తాతగారెంతో మనో అంకుల్ కూడా అంతే. మీరు మా తాతగారిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే మంచిది. మిస్టర్ వసంత్ ఎక్కడున్నారు అని సౌమ్యంగా అంది. మాకు రాజేంద్ర వర్మ గారిపై అభిమానం ఎప్పుడూ ఉంటుంది సౌమ్య గారు, అందులో మీకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. కానీ ఆయన ఎప్పుడొచ్చినా ముందుగా ఒకసారి ఫోన్ చేసి వస్తారు. కాబట్టి మా సీఈఓ వసంత్ గారు ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇవాళ సీఈఓ గారు ఆఫీస్లో లేరు, పర్సనల్ పనుల వల్ల సెలవు పెట్టి ఊరెళ్లారు. ఆయన గురించి తెలిసిన వారిగా దయచేసి మీరే పరిస్థితిని అర్థం చేసుకుంటే బాగుంటుంది అని ఓపికగా వివరించాడు కిషోర్. కిషోర్ చెప్పిందంతా నిజమే అని తెలిసిన సౌమ్య శేఖర్ మనోతో, అంకుల్ మనం రేపొద్దాం ప్లీజ్ అని అనడంతో అసహనంగా చూస్తూ బయటకు నడిచారు మనో కుటుంబ సభ్యులు. వారిని అనుసరించబోయిన సౌమ్య ఏదో గుర్తొచ్చి వెనుతిరిగి, కిషోర్, శిశిర ఎలా ఉంది? తనకి కాలేజ్ హాలిడేస్ అనుకుంటాను, ఇప్పుడు తనను నేను కలవచ్చా అని అడగగా, మేడం బానే ఉన్నారు, ఆమెను ఇప్పుడు మీరు కలవడం కుదరదు, కారణం మేడం కూడా సార్తో పాటే ఉన్నారు, మీరు ఆవిడ్ని కలవాలి అనుకుంటే రేపొకసారి వారికి కాల్ చేసి మాట్లాడండి అని నవ్వుతూ చెప్పాడు. వసంత్ శిశిరలు ఇద్దరూ కలిసే వెళ్లారు అని తెలుసుకున్న సౌమ్య మనసు బాధగా మూలిగింది. కానీ బయటకు కనబడనివ్వకుండా చిన్నగా నవ్వి సరేనంటూ బయటకు వెళ్ళిపోయింది.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
ఆ గది నుండి వెళ్లడమే సమయం వేస్ట్ అయిందా? చెప్పింది వినకుండా మీరు నాకు చేసిందేంటి? వెర్రి బలుపు మొఖాలు చిరాగ్గా అనుకుని తన దారిని తాను వెళ్ళిపోయాడు కిషోర్. అడవి నిధి కోసం వెతుకుతూ అడవిలో తిరుగుతున్న శిశిరకు ఆయాసం వచ్చి ఒక చోట ఆగింది. అదేంటి అప్పుడే ఆగిపోయావ్ అని వెటకారంగా అన్న వసంత్ను విసుగ్గా చూస్తూ, అసలు ఏంటి మీరు కనీసం నిధి వెతకడానికి సాయం కూడా చేయపోగా నాతో వెటకారాలు ఆడుతున్నారు. వచ్చిన దగ్గర నుండి మీ పద్ధతేం బాగోలేదు, నేను గమనిస్తూనే ఉన్నాను అని అంది. అందుకు వసంత్ నేనేం చేశాను అని అమాయకంగా అడగగా, మీకు తెలియదా ఏంటి, మళ్ళీ నా చేత చెప్పించాలని చూస్తున్నారు. అసలు నిధి వెతకాలని కానీ దాన్ని గెలుచుకోవాలని కానీ లేదా మీకు అని శిశిర అడగగా, దాచిపెట్టిన వాళ్లే వెతికి పట్టుకుని గెలిచామని సంకలు కొట్టుకోవడం ఏం బాగుంటుంది చెప్పు అని బదులిచ్చాడు వసంత్. అతని మాటలకు ఆశ్చర్యపోతూ, అంటే నిధి దాచిపెట్టింది మీరా అని అడిగింది శిశిర. దాచిపెట్టిందేంటి, దాన్ని స్పాన్సర్ చేసిందే మనం కదా అన్నాడు వసంత్. ఏంటి మరి అలాంటప్పుడు మీరెందుకు అడవిలోకి వచ్చారు? ఆ విషయం చెప్తే అక్కడే ఆగిపోయేవాళ్ళం కదా విసుగ్గా అన్న శిశిర కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ, వాళ్ళు విలువైన నిధి కోసం వస్తే నేను నాకు విలువైన దాన్ని దక్కించుకుందామని వచ్చాను అంటూ శిశిర దగ్గరకు నడిచాడు. అతని మాటలు అర్థం కాకపోయినా అతడి చూపుకు తడబడి వెనక్కు జరుగుతూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ మనకు పని ఏం లేదు కదా, వెళ్ళిపోదాం పదండి అంటూ అతడిని తప్పించుకుంటూ పక్కకు జరగబోయింది శిశిర. ఆమెను అమాంతం దగ్గరగా గుంజుకొని కళ్ళల్లోకి చూస్తూ, నాకీ అడవిలో నీతో మరిన్ని స్వీట్ మెమరీస్ సృష్టించుకోవాలనుంది శిశిర అన్నాడు వసంత్ మత్తుగా. అతని మాటలకు శిశిరకు నిన్న కొండపై జరిగిన సంఘటన గుర్తొచ్చి సిగ్గు ముంచుకురావడంతో అతనిని తోసి వెనక్కు జరిగింది. అంతలోనే అతడు ఆమె దగ్గరకు వెళ్ళగా ఇంకా వెనక్కు వెళ్లిన ఆమె చెట్టు మొదలకు తగిలి నిలబడిపోయింది. వసంత్ ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ దగ్గరకు వెళ్తుంటే ఆమె సిగ్గుతో ముడుచుకుపోతుంది. అతడు పూర్తిగా రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోయి చుట్టూ ఉన్న పరిసరాలను పూర్తిగా మర్చిపోయాడు. శిశిర సిగ్గుతో వద్దంటున్నా ఆమెను చేరి ఆమె పెదవులను అందుకున్నాడు. శిశిర కూడా మెల్లగా అతని మాయలోకి జారిపోగా ఆమె కళ్ళు అరమోడ్పులయ్యాయి. అప్పటి వరకు అతన్ని నిలువరించడానికి అతడి ఛాతీని బలంగా తోస్తున్న ఆమె చేతులు మెల్లిగా పట్టుసడలి అతడి ఛాతీపై విశ్రాంతిని పొందుతున్నాయి. ముద్దు క్షణక్షణానికి మరింత గాఢతను పొందుతూ ఆమెకు ఊపిరాడనివ్వకుండా చేస్తుంటే గుక్క తిప్పుకుంటూ కళ్ళు తెరిచిన శిశిరకు తన కళ్ల ముందు కనిపించిన దృశ్యం చూసి కళ్ళు పెద్దవి చేసి షాక్ అవుతూ బిగుసుకుపోయింది.
ఆమె బిగుసుకుపోవడంతో వసంత్ ఏం జరిగిందా అని కళ్ళు తెరిచి ఆమెను చూసినంతలో శిశిర వాసుగారు అని అరవడం, ఆలోపే వసంత్ తలపై పెద్దగా దెబ్బ తగలడం జరిగిపోయాయి. వసంత్ ఆ దెబ్బకు మైకం కమ్మి కింద వాలిపోతున్నంతలో శిశిర స్పందించేలోపే ఆమెను వెనుకగా ఎవరో ముక్కుకు రుమాలు పెట్టి పట్టుకున్నారు. 2 నిమిషాలు గింజుకున్న తర్వాత ఆమె కూడా స్పృహ కోల్పోయింది. పైన ఆకాశంలో ఉన్న సూర్యుడి ఎండ తగిలి కింద పడిపోయిన శిశిర వసంతుల చుట్టూ కొన్ని నీడలు తేలాయి. శిశిర వసంతులపై దాడి చేసిందెవరు? వారు ఈ ప్రమాదం నుంచి తప్పించుకోగలరా? శిశిర వాళ్ళు ప్రమాదంలో ఉన్న సంగతి అలీ వాళ్ళు తెలుసుకోగలరా? మనో కుటుంబం వారు వసంత్ ఆఫీస్కు ఎందుకొచ్చారు? వారితో సౌభ్య కూడా రావడం వెనుక కారణమేంటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.